హలో అండి, సింపుల్ అండ్ ఈజీగా ఈ రైస్ బ్యాగ్ని యూజ్ చేస్తూ ఓల్డ్ డ్రెస్ తోటి ఈ బ్యూటిఫుల్ బ్యాగ్ కుట్టేసుకుందాము. ముందుగా అయితే రైస్ బ్యాగ్ని ఈ విధంగా సెట్ చేసేసుకోవాలి. కింది వైపు ఒక లైన్ మార్క్ చేసేసుకొని పై వైపున ఇలా మార్క్ చేసేసుకోవాలి. సో మన బ్యాగ్ ఏ షేప్ కావాలనుకుంటున్నారో ఆ షేప్ మీరు మార్క్ చేసుకోవచ్చు ఇక్కడ. అయితే కింది వైపు ఇలా స్ట్రేట్ లైన్ ఉంటుంది కదా, దీన్ని కొంచెం కర్వ్లోకి ఇలా తీసుకోవాలన్నమాట. అప్పుడు మనకు బ్యాక్ షేప్ అనేది చాలా బాగుంటుంది. మీరు స్ట్రేట్గా కూడా కొన్ని బ్యాగ్స్ చేసుకోవచ్చు, అది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. నెక్స్ట్ టైం ట్రై చేద్దాం అది. అయితే ఫస్ట్ అయితే ఇది చూసేద్దాము. ఇంకా దీన్ని ఎగ్జాక్ట్గా ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇది ఎంత ఉందో ముందుగా ఒకసారి కొలుచుకోవాలి. పైన మాత్రం వదిలేసి ఇలా కింది వైపు రౌండ్గా ఎంత ఉందో ఒకసారి మెజర్ చేసేసుకోవాలి మొత్తం ఈ విధంగా. సో ఇదంతా మెజర్ చేసుకుంటే నాకు వచ్చేసింది థర్టీ త్రీ ఇంచెస్. ఇప్పుడు థర్టీ త్రీ ఇంచెస్ నేను ఫోర్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు ఇలా వెడల్పు పెట్టి థర్టీ త్రీ ఇంచెస్ పొడవున ఒక పట్టి ఇలా కటింగ్ చేసేసుకున్నాను. ఇప్పుడు రైస్ బ్యాగ్ కట్ చేసుకున్నాం కదా, అదేవిధంగా క్లాత్ కూడా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు క్లాత్ని రైస్ బ్యాగ్ తోటి అటాచ్ చేసేసుకోవాలి. రైస్ బ్యాగ్ మధ్యలో ఉంటుంది, కింది వైపు పై వైపు నుండి క్లాత్ వేసేసుకొని ఒక చుట్టు కుట్టు వేసేసుకుంటే మనకు రైస్ బ్యాగ్ తోటి జాయింట్ అయిపోతుంది క్లాత్ అనేది. ఈ విధంగా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు దీన్ని ఫినిషింగ్ చేసుకుందాము. ముందుగా అయితే దీనికి పై వైపున ఆపోజిట్ క్లాత్ తోటి ఫినిషింగ్ చేసేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఆపోజిట్ క్లాత్ వచ్చేసి వైట్ తీసుకున్నాను. మీరు సేమ్ కలర్ తీసుకోవచ్చు, లేదా ఆపోజిట్ కలర్ అయినా సరే తీసుకోవచ్చు. రెండు కూడా ఈ విధంగా ముందు రెడీ చేసేసుకున్నాను. ఇప్పుడు వీటికి బెల్ట్ పెట్టుకుందాము. సో మనము ఎంత పొడవు కావాలనుకుంటున్నామో అది మన ఇష్ట ప్రకారంగా తీసుకోవచ్చు. అయితే నేను ఇక్కడ ముందుగా టూ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుంటున్నాను. తర్వాత మళ్ళీ వన్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుంటున్నాను. మన పట్టి వెడల్పు వచ్చేసి వన్ ఇంచ్ ఉంటుంది. సో అందుకనేసి ఈ విధంగా ఇలా మార్కింగ్ చేసి చేసుకున్నాం అనుకోండి, బ్యాగ్ అనేది ఎక్కువ తక్కువ రాకుండా నీట్గా ఉంటుంది. సో మనము యూస్ చేసేటప్పుడు చాలా కంఫర్టబుల్గా ఉంటుందన్నమాట. సో వన్ ఇంచెస్ వరకు ఇలా మార్కింగ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు బెల్ట్ బెల్ట్ ఎంత ఉందో ముందుగా చెక్ చేసుకుందాము. ఇది బెల్ట్ వచ్చేసి వన్ ఇంచ్ వరకు ఉంది. సో దీన్ని కూడా ముందుగా వన్ ఇంచ్ దగ్గర ఇలా మార్కింగ్ చేసేసుకుందాము. అంటే మనకు క్లారిటీ ఉంటుందన్నమాట, ఓకే ఇక్కడ వరకు కుట్టేయాలనేసి. సో ఈ వన్ ఇంచ్ మార్క్ చేసాం కదా, దీన్ని ఎగ్జాక్ట్గా ఇలా పెట్టేసి దీన్ని కూడా చుట్టూ ఇలా కుట్టు వేసేసుకోవాలి. రెండు వైపులా కూడా కుట్టు వేసేసుకున్నాం అనుకోండి, మన బ్యాగ్ రెడీ అయిపోతుంది మ్యాక్సిమం ఈ విధంగా. సో ఇలా కుట్టు వేసేసుకున్నాను నేనైతే. ఒకసారి బ్యాగ్ ఇలా రెడీ అయిపోయిన తర్వాత థర్టీ త్రీ ఇంచెస్ పొడవు, ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ వెడల్పులో ఒక పట్టి కట్ చేసి స్టిచ్ చేసుకున్నాం కదా, దాన్ని కూడా రెండు వైపులా ఇలా ఫినిషింగ్ చేసేసుకుని రైట్ సైడ్కి రైట్ సైడ్ ఇలా పెట్టేసి చుట్టూ కుట్టు వేసేసుకోవాలి. ఈ విధంగా చుట్టూ కుట్టు వేసేసుకుంటే ఇలా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు దీనిపైన ఇంకొక రై బ్యాగ్ ఉంటుంది మనది వన్ సైడ్, అది కూడా ఎగ్జాక్ట్గా ఇలా రైట్ సైడ్కి క్లాత్ రైట్ సైడ్ ఉండేలా చూసుకొని ఇలా పెట్టేసి చుట్టూ కుట్టు వేసేసుకోవాలి. ఇది ఒకసారి కుట్టు వేసేసిన తర్వాత లోపటి వైపున కూడా నీట్గా ఫినిషింగ్ చేసేసుకోండి, సరిపోతుంది ఈ విధంగా. ఇంకా దీన్ని ఇక్కడ మనము అటాచ్ చేసుకోవచ్చు, పిన్ అన్న పెట్టుకోవచ్చు, లేదా స్టిక్కర్ ఏదైనా సరే పెట్టేసుకోవచ్చు. సో ఫైనల్లీ లుక్ అయితే ఇలా ఉందన్నమాట. చాలా అంటే చాలా సింపుల్గా ఉంటుంది. బ్యాగ్ మాత్రం చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు రైస్ బ్యాగ్ యూస్ చేసి చేయండి, లేదా నార్మల్ క్లాత్ తోటైనా యూస్ చేయండి. అయితే స్టిఫ్గా ఉండడానికి ఇందులో స్పంజ్ కూడా యూస్ చేస్తూ ఉంటారనమాట. సో మీ అందరికీ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching this video. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.